Hi friends,
Hi friends. Hi friends.
గిన్నె ఎందుకు గిన్నె? ఈరోజు వచ్చేసి అయితే స్పెషల్ అయితే పూరి అన్నమాట. పూరి ఆలు కుర్మా. చాలా రోజులు అవుతుంది పిల్లలు చేయమని, ఈరోజు అయితే కుదిరిందనమాట. వేడి వేడిగా అయితే ఉంది. ఇంకా పెడతా, 3 3 పెడుతున్నా, తిన్నాక మళ్ళీ పెట్టుకోండి, సరేనా?
వేసేదేదో ఇంకోటి కూడా వేస్తే అయిపోతుంది కదా.
ఏంటిది పూరియా?
3 3 పెట్టుడు
ఏం అయితే ఒకటి తీద్దామా?
ఛీ, నువ్వు మారవు.
కాలుతుందమ్మా.
కింద పెట్టుకోమ్మా.
ఇగో ఈ కర్రీ అయితే బాగా కాలుతుంది, చెప్తానా, జాగ్రత్తగా తినండి.
అది ఎవరికి గిన్నె పెట్టావు అందులో?
నీకేనా పెట్టు.
అమ్మో గిన్నె పెట్టకపోతే గంతే సంగతి కదమ్మా. తిన్నాక మళ్ళీ వేసుకోండి.
దానికి అంటుతూ తినబుద్ధి కాదు.
ఎట్లుందమ్మా? ఫస్ట్ నాకు పెట్టవా?
దేనికంటే
దీనికి అంటుతే.
ఏంది గోల? నువ్వు కూడా నిన్న వీడియో షూట్ చేసేటప్పుడు ఇట్లాంటివి ఏమన్నా అమ్మేటివి వచ్చినప్పుడు ఆఫ్ చేసుకున్నాడో లేకపోతే అక్కడ వాల్యూమ్ తగ్గించడో చేయాలి, అర్థమైందా?
అవునా
అది అట్నే మొత్తుకుంటా అంటే అట్నే ఉంచుతావు. అది నిన్న చూసిన నేను డ్యూటీలో ఒక వీడియో.
అవునా,
ఎందుకంటే కొంతమందికి వినబుద్ధి కాదు, అట్లా డిస్టర్బెన్స్ అనిపిస్తా ఉండే.
ఎట్లుందమ్మా?
బాగుందా? మా డాడీ చేస్తే మరి మినిమం ఉంటుంది, అట్నే ఉంటుంది.
ఏమన్నా కొట్టేస్తావా మార్కులు నిజంగా?
ఏంది నేను కాదా మరి చేసింది?
నువ్వు చేసినా నేను చేసిన పూరీలు కాల్చినావు అంతే, నువ్వు చేసిన ఆడ ఏం లేదు.
పూరీలలోనే ఉంటుంది మరి టేస్ట్.
పూరీలు కాల్చినావు, చెయ్యను కూడా చేయలేము మళ్ళా. మంచిగుందా?
నువ్వు తిన్నావుగా ఇప్పుడు.
మీకు ఎట్లుందో మరి, అందుకే.
మాకెట్టున్నా మేము తింటాం, మీకెట్టున్నది అనేది అడుగుతుంది మమ్మీ. ఇటు చూడు పెద్దడా, కాలుతుందా బాగా? ఫ్యాన్ గాలికే ఉన్నారుగా.
కుర్మా కాలుతాను.
కుర్మా కాలుతుందా? పూరీలు కాలట్లే?
ఆలుకుర్మా. ఆలుకుర్మా.
ఆలు కుర్మా. ఫ్యాన్ గాలే డిస్టర్బెన్స్ ఉంటుందో ఏమో అని నాకు డౌట్ వస్తుంది. ఫ్యాన్ బంద్ చేస్తేనేమో ఇక చెమటలు గారిపోతాయి ఇక మళ్ళీ. వద్దులే వద్దులే ఉండని.
బంద్ చేయనా మరి?
ఈరోజు అయితే నైట్ షిఫ్ట్.
ఇవాటి నుంచి నైట్ అమ్మ ఇక నాకు.
అందుకే ఇక ఇవాళ ఇంటికాడ ఉన్నావు కదా అని ఇక పూరీలు చేసిన.
నిన్న సినిమా పోదామన్నారు.
నిన్న సినిమా పోదాం అనుకున్నాం కానీ మీరు సాయంత్రం ఆడుకుంటాను బయటికి వేరుగా టైం అయిపోయింది.
ఇవాళ ఒక్కరోజు పోకులే డ్యూటీకి, ఇవాళ పోదాం.
వా
కష్టం.
సినిమా పోయిద్ది మరి,
ఒక్కరోజు డ్యూటీకా?
టీవీలో మాత్రం రాదు.
అసలు లీవులు అనేదే పెట్టొద్దు,
మీద పెట్టుకో ప్లేట్.
కాలుతుందేమో. సదురుకో సదురుకో, మిగిలిన మీ ఇంటికి పట్టుకోవద్దు పోయేటప్పుడు.
మళ్ళీ సాయంత్రం తినరు ఇక పిల్లలు తేకపోకుండా అందుకొని తింటూనే ఉంటారు.
దూపు అవుతుంది మరి, తినంగానే కాదు.
అదే దూపు అవుతుంది మరి ఆయిల్ ఆయిల్ ఫుడ్ కదా.
వాటరు వాటరు గుర్తు చేస్తూ ఉండు. కుర్మా కూడా అయిపోయిందా నీ కుర్మా?
ఏ ఉంది ఊడ్చి పెడదాం గిన్నెలో. బీరకాయ ఉంది, ఈ బీరకాయ గిట్ల చేసుకున్నామేమో. ఫ్యాన్ బంద్
దూపు అవుతుంది, వాటర్ తాగుతూ ఉండాలి రిచమ్మ.
చాలా చాలా గురించి
మళ్ళీ తర్వాత తాగాలి, దూపు అవుతూ ఉంటుంది అంటున్నా నేను.
తాగుతా నాకు తెలుసు.
ఏ ఫ్యాన్ బంద్ చేయను ఇదా?
అలా కుట్టుకుంటూ ఇలా ఫ్యాన్ ఎత్తారు. అన్నం కూర ఉంది.
నైట్ కూర ఉందా? బీరకాయ కూర?
ఉంది కొద్దిగా. అది ఆగుతుందో మరి ఎండకు ఖరాబ్ అవుతుంది.
ఏం కాదు ఏం కాదు, ఆగమని చెప్పిన నేను. ఒక్క పూట ఆగుతుంది.
పిల్లల్ని ఇది వేసుకొని తినమంట మధ్యాహ్నం.
కుర్మా అన్నం లేక ఎట్లుంటుంది?
అన్నం బాగా బాగానే ఉంటుంది.
అన్నం లేక బాగానే ఉంటుందా? నువ్వు బాగుంటుంది అని అన్నాక ఇక అది అస్సలు బాగా.
పంచి పెడితే కొడతా చెప్తాను.
ఆయిల్ చల్లారిందా అప్పుడే?
చాలాసేపు అయింది కదా చేసి మనం. నువ్వు ఉన్నప్పుడే చేస్తా అందుకే టిఫిన్లు. ఒక్కదాన్ని చేయాలంటే చికాకు.
జాగ్రత్త పోయి.
ప్యాకెట్ ఇప్పుడే చింపా.
మంచినీళ్ళు తాగినట్టేనా నేను ఆయిల్ ఇప్పటి నుంచి ఆయిల్ ప్యాకెట్లు కాదు, ఆయిల్ డబ్బా పట్టుకురావాలి.
డబ్బా అయినా ఆయిల్
ఆ డబ్బా అయినా సరిపోదంటావా?
ఒకటి తెస్తే దాన్ని కడిగి మంచినీళ్ళు పడతాం.
నేను అనేది ఆ డబ్బా కాదు, అగో ఆ డబ్బా.
ఏది? వామ్మో ఏం లే ఇక.
ఇంక అప్పుడైనా సరిపోతాయేమో అని.
నాకు నెలకు వచ్చేసి 3 ప్యాకెట్స్ పడతాయి తెలుసు కదా నీకు కరెక్ట్గా.
వా మాటలతోటే
10వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఎన్ని పడతాయి నాకు? 3 పడతాయి ఖచ్చితంగా. అగో ఇప్పుడు ఒకటి ఉంది, ఇప్పుడు 12 రోజులు ఇప్పుడు ఈ ప్యాకెట్ వస్తుంది. ఇవాళ చింపిన, ఇవాళ 21వ తారీఖు, 30 ఫస్ట్ తారీఖు వరకు వేసుకో. తర్వాత 11 రోజులు తర్వాత మళ్ళీ ఇంకో ప్యాకెట్ చింపుతా.
వా అయిపోయా, వచ్చేసింది ఇక.
చెప్పండి ఫ్రెండ్స్ మీరే, మీకు ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి ఎన్ని రోజులు వస్తుందో మీరైతే చెప్పండి. నాకు వచ్చేసి అయితే మినిమం 12 రోజులు అయితే వస్తుంది అనమాట ఒక ప్యాకెట్.
ఏం చేయకుండా చూడు ఫోన్. అవునా, వాటర్ పోగొట్టినావా? మళ్ళా చిన్నగా మ్యాట్ వేయాలని అంటాను.
ఎండ కొడుతుంది అమ్మ నాకు. టిఫిన్ చేసి ఇది వచ్చేసరికి కథం ఇక ఎండ. ఆయిల్ ఆయిల్ చేసిర్రు మగ్గంతా.
కడుగు,
అటు ఊడవాలి అదంతా.
నీడున్నప్పుడు కడుక్కోరాదు గిన్నెలు.
ఇప్పుడు కడగాలిగా, కడుక్కుంటా, కడిగి బట్టలు పిండాలి. అటు ఆకులు ఆకులు అంత ఊడుద్దాం.
ఏ ఆకులు ఉడతాం?
అగో ఇదంతా పెండతోటి చల్లాలి కానీ పెండ దొరకట్లేదు. మొన్నటిదాకా మంచిగా దొరికింది కానీ ఇప్పుడు దొరకట్లేదు.
ఏ ఎండకు ఆకులు రాలుతూనే ఉంటాయిలే, ఇప్పుడేం ఊపుతాను అంత దుబ్బలేస్తాను.
ఇప్పుడు చల్లుతా నేను ఈడ నీళ్ళు.
ఇప్పుడు ఈ ఎండకు చల్లితే ఎమ్మటే గుంజుకపోతాయి, ఎందుకు
గుంజుక పైన అనుగుతుంది కదా మట్టి.
దుబ్బలేపుతాను మొత్తం.
సపోటా చెట్టు ఆకులన్నీ రాలుడే.
తిన్నావు కదా, కొద్దిసేపు అట్లా కూర్చోరాదు.
కూర్చున్నా ఎంతసేపు చాలు ఇక. మరి ఎండ వస్తుంది మళ్ళీ నాకు.
బాగా కూర్చున్నా. ఏం చేస్తావు మరి ఇప్పుడు ఎండ వస్తే?
తొందర తొందర చేసుకోవాలి. బట్టలు ఉన్నాయి, బట్టలు పిండాలి. మళ్ళీ ఈ బట్టలు పిండి బోలు తోమేసరికి మళ్ళీ తర్వాత ఆకలి అవుతుంది అంటారు. ఇక మళ్ళీ అన్నం కూర వండాలి. రోజు తన్నుడే. ఎండ ఉంటే మంచిగా పని ఉంటుంది.
చాలా చాలా అంతేనా?
బోలు కడుక్కుంటున్నా. అందుకే ఎండ రాకముందే గబగబా చేసుకుంటామని టిఫిన్ చేసిన కదా ఇవాళ, అందుకే. కూరగాయలు అయితే ఉన్నాయి.
ఏం తేవాలి?
నైట్ పిల్లి పాలు తాగింది.
మంచిదే.
పిల్లి పాలు తాగంగా గిన్నెను మిగిలితే ఇప్పుడు అవి బారిపోతాను. అది ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు తాగిందో కూడా తెలియదు. మళ్ళీ చిన్నగా పెడుతుంది అది, దాని మీద ప్లేట్ తీసి చిన్నగా కింద పెడుతుంది సౌండ్ రాకుండా. పొద్దున తోమితే ఇన్ని ఉండవు, కానీ నేను నైట్ గిన్నెలు రేపటి అన్నీ ఒకటేసారి తోముతా కాబట్టి ఇన్ని ఉంటాయి. ఎండ బాగా కొడుతుంది.
లబ లబ లబ.
తర్వాత చూద్దులే కానీ ఫస్ట్.
ఒకటి, రెండు. దయ్యం సినిమాలు చూసి నాకు భయపడండి. కూలర్ బంద్ చేయవా? కూర ఏం వండాలి?
పొద్దున అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు కూరకు వచ్చింది తిప్పలు.
బట్టలు పిండినా, గిన్నెలు తోమినా, అయిపోయింది. ఇక బియ్యం కడుగుతానా, వంట చేయాలి. ఆకలి అవుతుంది మళ్ళీ ఇక కొద్దిగా అయినాక. పూరీలు తిన్నందుకు అంతా దూప దూప అవుతుంది, చల్లటి తాగుబుద్ధి అవుతుంది.
అయినా అనిపిస్తుంది చల్లటి తాగబుద్ధి అవుతుంది, మళ్ళీ ఒక వారం 10 రోజులు తగ్గబుద్ధి అవుతుంది, అట్లా ఉంటుంది.
నిజంగా దూప అవుతుంది అంతా. మెరగలేమంత లేవు కానీ ఎక్కడో ఒకటి అట్లా చూసినట్టు చేయాలి కదా.
ఎందుకు లేకపోతే బియ్యం ఫీల్ అవుతాయా?
అట్లా చూడాలి కొద్దిగా.
అట్లా ఏంది అట్లా చాటలో పోసి చెరగాలి.
చెరగడానికి ఇట్లా ఏం లేవు, ఇంత నీట్గా ఉంటే నీకు ఎందుకు చెరుగుడు ఎందుకు చెప్పు?
బియ్యం చూస్తానికి నీట్గానే ఉంటాయి కానీ లోపల.
దెబ్బలు తింటావు కావచ్చు నిజంగానే.
నిజంగానేనా? బా నిజం చెప్పు.
నిజమే చెప్తానా, అబద్ధం ఏం కాదాడ.
అవునా?
నిజమే చెప్తాను నేనట.
అట.
బియ్యం కడుక్కొని వస్తా. ఎండ ఏం కొట్టుడు కొడతాను. తొందర తొందర పిండిన బట్టలు బా మస్తు
ఎండేసినావు కూడా ఎండినట్టుంది, తీయరాదు మరిగా.
ఎండేసిన ఇప్పుడు. నేను ఎండేసిందే ఇప్పుడు, అప్పుడే ఎండుతాయిలే.
ఏంటిది?
తోటకూర ఎండట్లేదు.
ఎందుకు వెళ్ళట్లేదు?
అగో ఆ చెట్లకు వెళ్ళట్లేదు, తీసేయాలట్టుంది అయితే.
తీసేయాలి, కాడ ముదిరింది, అది కాడ ముదిరింది.
ముదిరితే రాదా?
కాదు,
ఇన్ని రోజుల నుంచి పండించుతున్న తోటకూర చెట్లు నాకు తెలియదా? నీకు తెలుసు బాగా.
పండించుతాను నువ్వు.
అగో అటే అటు పెరుగుతానే మళ్ళా. కానీ ఎంత నీళ్ళు పోసిన చెట్లకి ఎండకి తొందర ఎండిపోతానాయి. వాటర్ తేవాలి రెండు.
కంప్లీటా?
వాటర్ కంప్లీట్ అయింది.
స్కేల్ ఏమైనా కావాలన్నా? 30 సెంటీమీటర్స్ అది.
లేదు, అవసరం లేదు.
ఎందుకు ఏళ్ళట్ట పెట్టి చూస్తావు?
ఏళ్ళు అట్లా పెడితే అందాజు తెలుస్తుంది. ఏళ్ళతోటి కొలత వేసుకుంటాను నీకు.
అన్నం ఉందిగా, ఎందుకు వండు?
అదే సరిపోతుంది. మస్తు చూస్తారు.
అయినా కుర్మా ఏదో ఉందిగా, తినవచ్చు అదన్న అన్నంలోకి.
సప్పగా ఉంటుంది కొంచెం.
అయితే వద్దులే. ఏమున్నాయి ఇప్పుడు? దోసకాయలు అన్నావు కదా.
టమాటా పచ్చడి చేయనా?
ఏ పచ్చడి వద్దు కానీ కూర వండు.
దోసకాయలు ఒకటి ఉన్నాయి మరి, ఇక రెండు వండుతా.
ఒకటి రెండు, ఆల్రెడీ బీరకాయ కూర ఉందిగా.
రెండు వేయాల, ఒక్కటేం సరిపోతుంది నీకు? రెండు టమాటాలు. తేజకాయలు. ఎంత ఇంట్రెస్ట్ చూస్తారు తెలుసా అసలు.
సినిమానా?
నైట్ ఏమో ఇక భయపడతారు మళ్ళీ.
సర్లే, కూర వండేసేయ్ ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక కూర అయితే వండుతా. కూర వండైతే
తినైతే బజ్జి ఉంటా.
అంతే ఇక. మళ్ళీ నైట్ షిఫ్ట్ కదా, మా ఆయన మధ్యాహ్నం పండుకుంటేనే మళ్ళీ నైట్ డ్యూటీ పోగలుగుతాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.